నమస్కారం. మరి ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కొండేరు గ్రామంకి వరి కొనుగోలు కేంద్రానికి రావడం జరిగింది. మరి ఈ కేంద్రంలో మేము వచ్చి చూసిన సందర్భంలో ఇక్కడ మీరు ఫ్లెక్సీ చూస్తున్నారు. ఈ యొక్క కొనుగోలు కేంద్రంలో రైతు పండించిన ప్రతి పంట, రైతు పండించిన ప్రతి గింజ ఈరోజు సీసీ కేంద్రం ద్వారా కేంద్ర ప్రభుత్వం నిధులతోన కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ ఫ్లెక్సీ చూస్తున్న కేంద్ర ప్రభుత్వం నిధులతోన మనం రైతు పండించిన పంటను కొంటున్నాం. కానీ ఇక్కడ ప్రధానమంత్రి ఫోటో లేదు. అన్ని మీకు ముఖ్యమంత్రి ఫోటో ఉంది, మినిస్టర్ల ఫోటో ఉంది, ఎంపీల ఫోటోలు ఉన్నాయి, ఎమ్మెల్యేల ఫోటోలు ఉన్నాయి, ఎమ్మెల్సీల ఫోటోలు ఉన్నాయి. కానీ కొనుగోలు చేసే, కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసే ప్రభుత్వంలో ఉన్న ప్రధానమంత్రి ఫోటో లేదు. అంటే ఎంత సిగ్గుసేటు! ఈ అధికారులు ఏ విధంగా మీరు ఆదేశాలు ఇస్తున్నారో ఒకసారి మీరు గమనించాలి. జిల్లా కలెక్టర్ గారు కోరుతున్నాం, మీరు కింది స్థాయి అధికారులకు ఏ విధంగా మీరు ఆదేశాలు ఇచ్చినారు? ఈ కొనుగోలు కేంద్రంలో ప్రతి గింజ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కొనుక్కునేదే కాబట్టి మేము జోగులాంబ గద్వాల జిల్లా బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ప్రతి తక్షణమే డిమాండ్ చేస్తున్నాం. ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర, జోగులాంబ గద్వాల జిల్లాలో ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర నరేంద్ర మోడీ ఫోటో పెట్టే విధంగా జిల్లా కలెక్టర్ గారు చొరవ చూపాలని ఈ విధంగా మేము కోరుకుంటున్నాం.
వాళ్ళ ఫోటోలు అసలు.
ఈడ ఇది వచ్చింది కదా.
అది వచ్చింది. అవతల కూడా అంతే సార్.